Jabardasth షోకి నాగబాబు గారు గుడ్ బై చెప్పిన మాట అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు నాగబాబు లేకపోతే ఆయన స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారనే అంశం హాట్ టాపిక్గా మారింది. Jabardasth షోలో నాగబాబు నవ్వుకు ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. చిన్న జోక్కు కూడా తన నవ్వుతో ప్రేక్షకులను నవ్వు తెప్పించడం, హుషారుగా ఉండటం, టీంతో కలిసి ఆయన పంచులు వేయటం, ఇలా Jabardasth లో నాగబాబు తనదైన శైలిలో చెరగని ముద్ర వేశారు. నాగబాబు స్థానంలో తీసుకునేవారు ప్రేక్షకులను ఆ స్థాయిలో మెప్పించగలగాలి. అయితే సమాచార వర్గాల నుండి తెలిసిన విషయం ఏంటంటే నాగబాబు స్థానాన్ని సాయి కుమార్తో భర్తీ చేయాలనుకుంటున్నారట. గురువారం సాయి కుమార్తో, శుక్రవారం Ali తో షో చేయాలని Jabardasth టీం నిర్వాహకులు నిశ్చయించుకున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరైనా రాకపోతే వీళ్ళ ప్లేస్ను Bandla ganesh తో రిప్లేస్ చేయాలనే ఆలోచనలో Jabardasth షో నిర్వాహకులు ఉన్నారు. చూడాలి మరి సాయి కుమార్, Ali Jabardasth లో ప్రేక్షకులను ఎలా మెప్పిస్తారు. మరి దీనిపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.